ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి నుండి దైవ మర్మములు సెప్టెంబర్ ఏడు యహోవా నా శ్రమ నీకే తెలిసి ఉన్నది నన్ను జ్ఞాపకము చేసుకును నన్ను దర్శించుము ఇరుమ గ్రంథం పదిహేనో అధ్యాయం పదిహేనో వచ్చినం యహోవా నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని కీర్తనల గ్రంథకర్త కలిగి ఉన్న ఆత్మీయ వాంఛను మనము కూడా కలిగిన వారమై మన ప్రేమామయుడైన దేవుని ఎడతెగక ప్రార్థించవలను దీనిని వెలిబుచ్చుటకు ఏదో దీర్ఘ ప్రార్థన అవసరం లేదు సాధారణమైన విశ్వాసముండిన చాలును ఒక చిన్న బాలుడు పాఠశాల ఎందు ఇంగ్లీషు నేర్చుకుని చుండెను అతడు నేర్చుకున్నది కేవలం ఏ నుండి జడ్ వరకు మాత్రమే ఒక దినమున ఆ బాలుడు దేవునితో ఇట్లు మాట్లాడ మొదలుపెట్టెను ప్రభువ ఏబీసీడీ ఒక క్షణమాగి తిరిగి ఈఎఫ్జిహెచ్ ఐజేకేఎల్ఎంఎన్ఓపీ క్యూ అని ఇట్లు సాగించెను అతని ప్రార్థనను ఆపుచు తల్లి ఇట్లను బాబు నీవేం చేస్తున్నావు అందుకే బిడ్డ ప్రార్థన చేస్తున్నానమ్మా అని చెప్పాను ఏమని ప్రార్థిస్తున్నావు అని తల్లి ప్రశ్నించినది అమ్మా నాకు గుణింతం రాదు దేవునికి వచ్చును బిఏటీ అంటే బ్యాట్ సిఏటి అంటే క్యాటు ఎఫ్ఏటీ అంటే ఫ్యాట్ అని నేర్పించావు కదా అందుకని అక్షరాలన్నీ దేవునికే చెప్పుచున్నాను దేవుడు వాటిని మాటలుగా మార్చుకుంటాడు ఆ బిడ్డ విశ్వాసముతో సరైన రీతిగా ప్రార్థన చేయుచుండెను సరైన భాష వచ్చినా రాకపోయినా సరే విశ్వాసముతో ప్రార్థించుచున్నావా అవును ప్రభువ నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొందు అని నమ్ముచున్నాను ఇవి సామాన్యమైన మాటలే అయితే అవి హృదయములో నుండి రానిము నీ పరిస్థితిని నీ బలహీనతను చూడవద్దు నీ తండ్రి తల్లి భార్య సహోదరుడు సహోదరి బిడ్డలు స్నేహితుల కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించుచున్న సజీవుడైన రక్షకుని వైపే చూచి ప్రార్థించుము ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్